ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద యతీంద్రాయ నమః. విజయవాడ దుర్గమ్మ తల్లి కనకదుర్గమ్మ ఎలా అయింది అన్న విషయాన్ని ఈరోజు మనం చెప్పుకుందాం. ఒకరోజు మాధవరాయలు అనే రాజు అప్పటి కాలంలో విజయవాడను పరిపాలించేవారన్నమాట. ఈ పరిపాలన కంటే ముందుగా ఆ స్థలాన్ని విజయవాటిక అనేవారు. విజయవాటిక అని ఎందుకన్నారంటే, అర్జునుడు ఈ ఇంద్రకీలాద్రి పర్వతం మీదనే తపస్సు చేసి శివుణ్ణి అంబికా సమేతంగా దర్శనం చేసుకుని ఆయన చేత పాశుపతాస్త్రాన్ని కూడా పొందగలిగి విజయాన్ని సాధించాడు అని చెప్తారు. ఆ విజయాన్ని సాధించడం వల్లే విజయవాటిక అయింది. క్రమక్రమంగా అది విజయవాడ అయింది. ఇప్పుడు ఈ కథలో మాధవరాయలు వారు పరిపాలనా కాలంలో ఆ ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారికే పూజాధికాలు కొనసాగించేవారు. ఒకరోజు మాధవరాయల వారికి అమ్మవారు కలలో కనిపించి, పిల్లలు లేరు, సంతానం లేదని బాధపడవలదు, తప్పకుండా నీకు ఒక కుమారుణ్ణి నేను ఇస్తాను అని వాగ్దానం చేశారు. అమ్మ వాగ్దానం చేయడం, అది జరగకుండా వెళ్ళడం అనేది మన కళ్ళ అన్నమాట. అమ్మవారు ఇచ్చిన వాగ్దానం ప్రకారం మాధవరాయలకి ఒక చక్కని సంతానం కలిగింది. ఆ అబ్బాయి కూడా తన తండ్రిలాగానే చక్కగా మంచి సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు, సంస్కారవంతుడు కూడా. అయితే మాధవరాయల పరిపాలనా కాలంలో ఎక్కడైనా కూడా ప్రజలు తమకు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు రాజువారి దగ్గరకు వచ్చి ఒక గంటని మోగించేవారు. ఆ గంటను విన్న రాజువారు బయటకు వచ్చి ఏంటి అని ప్రశ్నిస్తే వారు తమకు జరిగిన అన్యాయాన్ని చెప్పినప్పుడు ఆయన నిష్పక్షపాతంగా ప్రజా పరిపాలన కొనసాగిస్తూ ఎవరికైతే తప్పు చేశారో వారికి శిక్ష పడేలా చేసేవారన్నమాట. ఇందులో భాగంగా ఆయన కుమారుడు ఒకరోజు గుర్రం మీద స్వారీ చేస్తూ వేటకి వెళ్ళాడు. అక్కడ సాయంత్రం వేళ అయి చీకటి పడిపోయింది. అందున ఎవ్వరూ సంచరించడం లేదని మనం ముందే చెప్పుకున్నాం. ఎందుకంటే అమ్మ ఉగ్ర రూపంతో అక్కడ సంచరించేవారు కాబట్టి ఎవ్వరూ కూడా అక్కడ తిరిగేవాళ్ళు కాదు. కానీ ఒక పేదరాలు చింతకాయలు కోసుకునేదానికి తన కుమారుడి చేత్తో కలిసి ఆ చింతకాయలు కోసుకొని తిరుగు ప్రయాణంలో ఉంది. సరిగ్గా ఈ మాధవరాయలు గారి కుమారుడు రాజకుమారుడు గుర్రం కింద పడి ఆ అబ్బాయి చనిపోయాడు. ఆ విషయాన్ని గుర్తించకనే చీకటి పడిందనే ఆతృతతో రాజకుమారుడు తన అంతఃపురానికి వెళ్ళిపోయాడు, తల్లి దగ్గరికి వెళ్ళిపోయాడు. కానీ ఈ ముసలావిడ తన కుమారుడి శవాన్ని తీసుకుని రాజు వద్దకు వచ్చి గంట మోగించింది. అప్పుడు రాజుగారు బయటకు వచ్చి ఈ పని ఎవరైతే చేశారో వారికి శిరచ్ఛేదనం చేయండి అని ప్రకటించారు. అయితే ఆ చేసింది తెలియక చేసిన తప్పైనా తప్పు తప్పే, ఎవరైనా కూడా శిక్ష అనుభవించాల్సిందే. తన కుమారుడని తెలిసి కూడా ఆయన ధర్మ పక్షపాతి కాబట్టి మాధవరాయలు గారు తన కుమారుణ్ణి శిరచ్ఛేదనం కావించాడు. శిరచ్ఛేదనం జరగడం జరిగిన వెంటనే కనకదుర్గమ్మ తల్లి ప్రత్యక్షమయ్యారు. రాజా, ఆహా, ఎంత ధర్మ పరిపాలన చేస్తున్నావు నువ్వు, ఇతరులకు ఒక నీతి నీకొక నీతి కాకుండా చాలా నిష్పక్షపాతంగా రాజ్యపరిపాలన చేస్తున్నావు అని చెప్పి నాలుగున్నర నిమిషాల పాటు విజయవాడ అంతా కూడా కనకవర్షం ధారగా కురిపించింది ఆ చల్లని తల్లి. కులిపి కురిపించినప్పుడు ఆ కనక వర్షాన్ని, ఆ బంగారు నాణేలను చాలామంది ప్రజలు తీసుకొని దాచిపెట్టుకున్నారని కూడా పురాణాల్లో చెప్తున్నాయి, శాసనాలు కూడా తెలుపుతున్నాయి. అయితే మాధవరాయలు, అమ్మా ఏమని చెప్పను తల్లి, పిల్లలే నేను నాకు నువ్వు ఒక కుమారుణ్ణి ఇచ్చావు, కానీ తెలియక చేసిన తప్పుకు నేను అతన్ని శిక్ష విధించాల్సి వచ్చింది అని కంట కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉండగా దుర్గమ్మ తల్లి, లేదు నాన్న నువ్వు బాధపడవలదు అని చెప్పి ఓదార్చి ఆయన కుమారుణ్ణి, ఆ చనిపోయిన రథం కింద ఎవరైతే పడి చనిపోయారో ఆ అబ్బాయిని ఇద్దరినీ కూడా సజీవంగా మళ్ళీ తిరిగి లేచేట్లు చేసింది ఆ చ అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ తల్లి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పటికీ కూడా అమ్మ కనకదుర్గమ్మగా మనకు కనకదుర్గమ్మగా మనకు ప్రత్యక్షంగా మనకు ప్రతి క్షణం కూడా కనిపించి నేనున్నాను.